డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జిల్లా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో తనిఖీల సందర్భంగా అనుమానాస్పదంగా ఉన్న నలుగురు యువకులను అదుపులో తీసుకున్నామని, వారి వద్ద నుండి చోరీ చేసిన పదిహేడు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని జిల్లా ఎస్పీ శ్రీధర్ తెలిపారు. సిబ్బందిని అభినందించారు.
లో మన ద్రాక్షారాంపూర్ రోడ్డు హెచ్పి గ్యాస్ గోడౌన్ దగ్గర వెహికల్ చెక్కింగ్ అన్నది చేస్తుండగా అనుమానాస్పదంగా ఉన్న నలుగురు వ్యక్తుల్ని ఆల్రెడీ మా అందులో ఇద్దరి మీద సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి. సలాది ఉదయ్ సుధీర్ అన్న అతను అతను మీద సస్పెక్ట్ షీట్ ఉంది. అలాగే రెండు పెమ్మిరెడ్డి బాల వెంకట్ ఎలియాస్ బాల, అతని మీద కూడా మన రామచంద్రాపురంలో సస్పెక్ట్ షీట్ ఉంది. అదేవిధంగా ఆముదాల దాసు నాగబాబు అన్న అతను, తర్వాత అతని మీద కూడా ఒక థెఫ్ట్ కేసు ఉంది. కొప్పిశెట్టి దిలీపు, ఇతని మీద ఒక యారక్ కేసు ఉంది. అంటే వీళ్ళకి నేర చరిత్ర యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది. వీక్ రామచంద్రాపురం చర్చి రోడ్లో ఒక బైక్ థెఫ్ట్ జరగటంతో దాని మీద మా ఎస్పీ గారు యొక్క సూచనల మీద, అదేవిధంగా మా అడిషనల్ ఎస్పీ గారి యొక్క వారి పర్యవేక్షణలో ఈరోజు నేను, అదేవిధంగా మా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళు, అలాగే ఈయన మన ఎస్ఐ గారు, గురువులు శిష్యులు, మరి ఆ డెఫినేషన్ మరి వీళ్ళకి వాడటం అన్నది కరెక్ట్ కాదు. కానీ సీనియర్ ఒక జూనియర్ అంటే ఈ సలాది సాయి సుధీర్ అన్న అతను ఎవరైతే సస్పెక్ట్ హోల్డర్ ఉన్నాడో అతను ఆముదాల నాగబాబు అన్న అతను అసిస్టెంట్ తీసుకుంటున్నాడు అనమాట. అదేవిధంగా ఇంకో అతను ఈ బాల వెంకట్ ఎలియాస్ బాల అన్న అతను ఈ కొప్పిశెట్టి దిలీప్, ఇతను వీళ్ళిద్దరూ ఒక పార్టీ కింద. అదేవిధంగా న్యాయస్థానం యొక్క పర్మిషన్ తీసుకుని ఎవరైతే ఈ వాహన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి త్రూ కోర్టు ద్వారా ఇమీడియట్గా వాళ్ళకి ఇస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది. లేదంటే కనుక వెహికల్స్ కొంచెం రస్ట్ పట్టేయటం అనేది జరుగుతుంది. కాబట్టి మేము కూడా మా వైపు నుంచి కూడా ఒక కోర్టుని అప్రోచ్ అయ్యి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.